Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అనమాట ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ముప్పై తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. లెవెన్ గ్రేడ్ బాక్సులు మదనపల్లి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈరోజు రెండు వందల ఇరవై టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేట్లు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. నిన్నైతే కనుక టాప్ ధర రెండు వందల అరవై పడింది. ఈరోజు అయితే కనుక రెండు వందల ఇరవై రూపాయలు ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రేటు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.